PM Kisan Yojana 22nd installment. AP రైతులకు అదిరిపోయే గుడ్ న్యూస్. పీఎం కిసాన్ డబ్బులు అకౌంట్లో జమ అవుతున్నాయి. పీఎం కిసాన్ యోజన 22nd ఇన్స్టాల్మెంట్కి సంబంధించి ఏపీ రైతులకు అదిరిపోయే గుడ్ న్యూస్ అందింది. పీఎం కిసాన్ డబ్బులు అకౌంట్లో జమ అయ్యేది ఇప్పుడే. పండుగ డబ్బులు వస్తున్నాయి. ప్రధాని మోడీ రైతుల బ్యాంకు ఖాతాలోకి డబ్బులు విడుదల చేయబోతున్నారండి. ఈ యొక్క పీఎం కిసాన్ 22nd instalment అనేది కేంద్రంలోని నరేంద్ర మోడీ ప్రభుత్వం రైతులకు ఆర్థిక సహాయంగా అందించేటువంటి ఉద్దేశంతో అమలు చేస్తున్న పథకం ఇది. ప్రధానమంత్రి కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా ఇప్పటి వరకు 21 విడతల నిధులను నేరుగా రైతుల ఖాతాలోకి జమ చేశారు. ఈ పథకం కింద ప్రతి అర్హత కలిగిన రైతులకు ఏడాదికి మొత్తంగా 6,000 అందజేస్తున్నారు. కానీ ఈసారి మొత్తంగా 10,000 రూపాయలు చేసి ప్రభుత్వం నేరుగా బ్యాంకు ఖాతాలకి బదిలీ చేస్తూ ఉన్నారండి ప్రధాని గారు. సాధారణంగా ఈ పథకం నిధులు ఏప్రిల్, జూలైలో విడుదల చేస్తూ ఉంటారు. కానీ ప్రస్తుతం ఈ యొక్క సంక్రాంతి పండుగ వస్తున్నందువలన ఈ యొక్క సంక్రాంతి పండుగను ఉద్దేశిస్తూ మొత్తం ఆంధ్రప్రదేశ్లోని తెలుగు రాష్ట్రాల, అటు తెలంగాణలోని తెలుగు ప్రజలందరికీ పండుగను ఉద్దేశిస్తూ ముందుగానే డబ్బులు విడుదల చేయబోతున్నారు. మనం గతంలో కూడా చూసాము, ఎక్కడైతే ఈ యొక్క వరద ప్రభావిత ప్రాంతాలలో కేంద్ర ప్రభుత్వం ఆ ప్రాంతానికి సంబంధించి ముందుగానే డబ్బులు విడుదల చేయడం చూసాము. అదే మాదిరిగా ఈసారి ప్రధాని మోడీ డబ్బులు ఫిబ్రవరి అలాగే మార్చిలో విడుదల చేయాల్సిన డబ్బులు సంక్రాంతి పండగకు రైతులకు అందిస్తున్నారు. చివరిసారిగా వేసేటువంటి 2,000 రూపాయలు సంక్రాంతి పండగకు నేరుగా బ్యాంకు ఖాతాలోకి వేయాలనేసి డిమాండ్లు వినిపించడంతో ప్రధాని గారు బ్యాంకులోకి ఇస్తున్నారు. ఈ నేపథ్యంలో బడ్జెట్లో పీఎం కిసాన్ పథకం కింద ఇచ్చే మొత్తాన్ని పెంచే అవకాశంపై కూడా చర్చ జరుగుతోంది. అయితే ఇప్పుడు రాబోయే రోజుల్లో ఇక పీఎం కిసాన్ కింద సంవత్సరానికి 6,000 కాకుండా రాబోయే రోజులలో యొక్క 10,000 రూపాయలు చేసేటువంటి అవకాశం ఉందని కూడా తెలియజేస్తున్నారు. అయితే ఇప్పటికీ కొంతమంది రైతుల ఖాతాల్లో నిధులు జమ కాలేదని సమాచారం అందింది. ముఖ్యంగా ఈకేవైసీ ప్రక్రియను పూర్తి చేయని రైతులు ఈ సమస్య ఎక్కువగా ఎదుర్కొంటున్నారని అధికారులు చెబుతున్నారు. కాబట్టి ఈ పండగకేసే 22వ విడత డబ్బులు మీకు పొందాలనుకుంటే మాత్రం రైతులు తప్పనిసరిగా ఈకేవైసీ పూర్తి చేసుకోండి. గత 21వ విడత పడని వారికి కూడా ఆ 21వ విడత 2,000, ఇప్పుడు 22వ విడత 2,000, మొత్తంగా 4,000 వస్తాయి. ఈకేవైసీ మాత్రం తప్పనిసరిగా చూసుకోండి. ఆధార్ కార్డుకు మొబైల్ నెంబర్ లింక్ అయి ఉంటే ఈ ప్రక్రియ మరింత సులభంగా పూర్తవుతుందని చెబుతున్నారు. ఆధార్ కార్డుకు మొబైల్ నెంబర్ లింక్ తప్పనిసరిగా చేసుకోండి. పూర్తి వివరాలు, తాజా అప్డేట్ కోసం రైతులు అధికారిక వెబ్సైట్లో కూడా సందర్శించి పూర్తి వివరాలు తెలుసుకోవచ్చు. pmkisan.gov.in సందర్శించి పూర్తి వివరాలు తెలుసుకోండి.